అనగనగా ఒక చిన్న ఊరు ఉండేది. ఆ ఊరిలో రామయ్య అనే రైతు నివసించేవాడు. రామయ్య మరియు తన భార్య రాధ వారి యొక్క జీవితం చాలా ఆనందంగా ఉండేది. రామయ్య రాధలకు ఒక పాప.
ఏవండి, మీరు కూలికి వెళ్ళి రండి, నేను ఇంట్లో పనులు చేస్తాను.
రామయ్య ఊరిలో కూలీలు చేస్తూ బతికేవాడు. ఇక అలా తన యొక్క పనులకు తాను వెళ్ళి ఊరిలో కూలీలు చేసి ఇంటికి వచ్చి రాధను మరియు తన కూతుర్ని చక్కగా చూసుకునేవాడు. ఇక అలా చూసుకున్నప్పటికీ రామయ్యకు చాలా కష్టాలు ఉండేవి. తనకు ఎంత కూలి చేసినా కానీ ఇంటిలో సంపాదన సరిపోదు. రామయ్య కౌలుకు ఒక పొలం తీసుకుంటాడు. ఇక తన మనసులో ఇలా అనుకుంటాడు.
అమ్మయ్య, ఈసారి పొలం అయితే చాలా బాగా వచ్చింది. ఇక నా కష్టాలు ఒడ్డెక్కినట్టే.
ఆ విధంగా రామయ్య తన మనసులో అనుకుని ఇంటికి వెళ్ళి రాధకు కూడా చెప్తాడు.
రాధా, ఇక ఇక్కడి నుండి మన బాధలన్నీ తప్పాయి. మన పంటలు పండుతున్నాయి.
అలా కొన్ని రోజులకే రామయ్య రాధలకు ఒక చిన్న బాబు జన్మిస్తాడు.
ఆహా, శుభవార్తలో శుభవార్త, నాకు రాజు వచ్చాడు ఇంటికి.
ఇక రామయ్య, రాధ, తన కూతురు ఇంకా సంతోషానికి వస్తారు. అలా గడిచాక రామయ్య రాధతో ఇలా అంటాడు.
రాధా, మీరు జాగ్రత్తగా ఉండండి, నేను వెళ్ళి పొలం చూసి వస్తాను, సరేనా? ఇద్దరిని జాగ్రత్త చూసుకో.
రామయ్య అలా అన్నాడో లేడో వెళ్ళి చూసేసరికి తనకి కొడుకు పుట్టిన ఆనందంలో పొలాన్ని పట్టించుకోక అది మొత్తం ఎండిపోతుంది. ఇంటి ఓనరు కూడా ఇంటిలో నుండి బయటికి గెంటేస్తారు.
మీకు పొలం కౌలుకి ఇస్తే మీరేమీ పండించలేదు. నా కౌలు ఎలా కడతారు? మీకు ఇల్లు అనవసరంగా ఇచ్చాను.
ఇక అలా అన్నాక మరుసటి రోజు పొద్దున్నే రామయ్య, రాధ, తన కూతురు అందరూ కలిసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. పెద్ద వర్షాలు ఉరుములతో వస్తాయి. అక్కడే ఒక బామ్మ కలిసి వాళ్ళని వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి ఇలా అంటుంది.
ఇటు చూడు నాయనా, నాకు కూడా ఎవరూ లేరు. మీరు నాతో పాటే ఉండండి. నా మనవడాలు మనవడులా చూసుకుంటాను. మీకు కృతజ్ఞతలు బామ్మగారు.
ఆ విధంగా కృతజ్ఞతలు తెలిపి రామయ్య రోజు ఆ బామ్మకి ఇంటి పనులలోనూ పొలం పనులలోనూ సహాయపడుతూ ఉంటాడు. ఇక అప్పటి నుండి వాళ్ళ జీవితం చాలా బాగా గడుస్తుంది. మరి మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ స్టోరీ కోసం కామెంట్లో మీరే చెప్పండి.